అంశాలు ఉంటాయో ఆ అంశాలకు సంబంధించి మనము ప్రధానంగా లైవ్లో అనేది చర్చించుకోవటం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనము కేంద్ర సాహిత్య అకాడమీ గురించి, మనము అవార్డుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మనకి కేంద్ర సాహిత్య అకాడమీ ప్రకటించిన సాహిత్య పురస్కారాల్లో డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ రచన కబుర్ల దేవతకు బాల సాహిత్య పురస్కారం అనేది లభించిందండి. అలానే ప్రసాద్ సూరి రచించిన మైరావణకు యువ సాహిత్య పురస్కారం అనేది లభించింది. ఈ పురస్కారాలు మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను మనకి ప్రకటించడం అనేది జరిగిందండి. సాహిత్య అకాడమీ మొత్తం ఇరవై నాలుగు భాషల్లో మనకి బాల సాహిత్య పురస్కారాలను, అలానే ఇరవై మూడు భాషల్లో మనకి యువ సాహిత్య పురస్కారాలు అనేది ప్రకటించడం అనేది జరుగుతుందండి. అయితే మనకి ఈ యొక్క బాల సాహిత్య పురస్కారం అనేది కబుర్ల దేవత అనే రచనకు వచ్చిందండి. ఈ యొక్క రచయిత వచ్చేసరికి డాక్టర్ గంగిశెట్టి శివకుమారు. ఈయన పుట్టిన ప్రాంతం కనుక శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో, అలానే రాపూరుకి చెందినవారండి డాక్టర్ గంగిశెట్టి శివకుమార్ అని. ఆయన చిన్నప్పటి నుంచి బాల సాహిత్యంపై గంగ గంగిశెట్టి శివకుమార్ గారికి మక్కువ ఎక్కువగా ఉండేదండి. నాలుగో తరగతిలో ఆలీబాబా నలభై దొంగల పుస్తకం చదివి ప్రేరణ అనేది పొందారు. అలానే ఎస్వి యూనివర్సిటీలో మనకి తెలుగులో ఎంఏ, అలానే బాల కథలపై ఆయన పిహెచ్డి అనేది చేశారండి. పంతొమ్మిది వందల డెబ్బైలో రాసిన కబుర్ల దేవత కథ బాలానందం పుస్తకంలో మనకి ప్రచురితమైనది. అదే పేరుతో రెండు వేల ఇరవై మూడులో రాసిన పుస్తకానికి ఇప్పుడు పురస్కారం అనేది లభించిందండి. ఆయన రెండు వేల ఐదులో ఏపీ ప్రభుత్వం నుంచి రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయుడి అవార్డు కూడా పొందటం అనేది జరిగిందండి. అలానే మైరావరణము యువ సాహిత్య పురస్కారం అండి. దీని యొక్క రచయిత వచ్చేసరికి మనకి ప్రసాద్ సూరి. అసలు పేరు వచ్చేసరికి సూరాడ ప్రసాద్ గారికి రావటం జరిగిందండి. ఈయన విశాఖపట్నానికి చెందినవారు. విశాఖపట్నం జిల్లా రాంబిల్లి మండలము వాడా రాంబెల్లిలో రెండు వేల సంవత్సరం డిసెంబర్ పన్నెండున జన్మించారు. హైదరాబాదులోని జేఎస్ఏఎఫ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య బిఏఎఫ్ఏ చేశారండి. ప్రస్తుతం గుజరాత్లోని వడోదరలో ఆయన ఎంఏ ఆర్కాలజీ రెండవ సంవత్సరం అనేది మనకి ప్రధానంగా చదువుకుంటున్నారు. ఆయన మత్స్యకార కుటుంబానికి చెందినవారండి. తెలివి, ధైర్యం, బలం ఉన్నవాడికి అదృష్టం కలిసొస్తే ఏం చేస్తాడన్న ఇతివృత్తంతో మైరావణ పుస్తకం అనేది ఆయన రాయటం అనేది జరిగింది. ఇది విశాఖ తీర ప్రాంతంలో చేపలు పట్టే బెస్త వాళ్ళ జీవత జీవిత కథ అండి. దాని మైరావరణం కోసమే ఆయనకి యువ సాహిత్య పురస్కారం అనేది మనకి రావటం అనేది జరిగిందండి. మనం కేంద్ర సాహిత్య అకాడమీ గురించి కనుక తెలుసుకుంటే, కేంద్ర సాహిత్య అకాడమీ అనేది భారతీయ సాహిత్యాన్ని ప్రోత్సహించడానికి, అలానే అభివృద్ధి చేయడానికి స్థాపించిన ఒక ప్రముఖ సంస్థ అండి. ఇది భారత ప్రభుత్వ సాంస్కృతిక మంత్రిత్వ శాఖ కింద మనకి ప్రధానంగా పనిచేస్తుంది. అయినా దీనికి స్వతంత్ర ప్రతిపత్తి కూడా మనకి ఉండటం అనేది గమనించాలి. అలానే కేంద్ర సాహిత్య అకాడమీ పంతొమ్మిది వందల యాభై నాలుగులో స్థాపించారండి. భారతీయ భాషల్లో సాహిత్యాన్ని ప్రోత్సహించడము, అలానే రచయితలను గుర్తించి మనకి వాళ్ళని గౌరవించడం, వివిధ భారతీయ భాషల మధ్య సాహిత్య మార్పిడిని అనేది ప్రోత్సహించడం అనేది దీని యొక్క ప్రధాన లక్ష్యాలండి. కేంద్ర సాహిత్య అకాడమీ ప్రతి సంవత్సరము కూడా మనకి భారత రాజ్యాంగం గుర్తించిన భాషలతో పాటు తాను పరిగణనలోకి తీసుకున్న మరికొన్ని భాషలను కూడా కలిపి అనేక పురస్కారాలు అనేది ప్రదానం చేస్తుందండి. మనకి సాహిత్య అకాడమీ పురస్కారం గురించి కనుక తెలుసుకుంటే, రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు భాషలతో పాటు మరికొన్ని భాషల్లోని ఉత్తమ సాహిత్య రచనలకు ఈ పురస్కారం అనేది అందిస్తున్నారండి. వీటిని మనకి పంతొమ్మిది వందల యాభై ఐదు నుంచి అందించడం అనేది జరుగుతుంది. అలానే బాల సాహిత్య పురస్కారం కనుక చూస్తే, బాలల సాహిత్యంలో విశేష కృషి చేసిన రచయితలకు లేదా ఉత్తమ బాల సాహిత్య రచనలకు ఈ పురస్కారాన్ని అనేది మనకి ప్రదానం అనేది చేస్తున్నారండి. అలానే యువ సాహిత్య పురస్కారం కూడా మనకి కేంద్ర సాహిత్య అకాడమీ అనేది ఇస్తుంది. ఇది ప్రధానంగా ముప్పై ఐదేళ్లలోపు వయసు గల యువ రచయితలు చేసిన ఉత్తమ సాహిత్య సృష్టికి ఈ పురస్కారాన్ని అనేది అందిస్తారండి. అలానే అనువాద పురస్కారం వివిధ ప్రాంతీయ భాషల మధ్య సాహిత్య అనువాదాలను ప్రోత్సహించడానికి మనకి ఈ యొక్క కేంద్ర సాహిత్య అనువాద పురస్కారం అనేది ఇవ్వటం అనేది జరుగుతుందండి. ఈ విధంగా మనకి కేంద్ర సాహిత్య అకాడమీకి సంబంధించి అండి. అలానే అది గుర్తుపెట్టుకోవాల్సిన బాధ్యత కూడా మనకి ఉంటుంది. రెండు వేల మనకి ఇరవై రెండు నుంచి కనుక చూస్తే మనోధర్మ పరాంగం అనే నవలకు మనకి మధురాంతకం నరేంద్ర గారికి, ఆయన రచయిత అండి, ఆయనకి ఒక కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారము తెలుగులోకి రావటం అనేది జరిగిందండి. అలానే రామేశ్వరం కాకులు మరికొన్ని కథలు అనే కథనికకి మనకి తల్లావుగ్గుల పతంజలి శాస్త్రి గారికి మనకి తెలుగులో కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అనేది ప్రదానం చేయడం జరిగింది. అలానే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించి మనకి దీపిక అనే పుస్తకానికి దీని సాహిత్య విభాగంలో విమర్శ కిందకు వస్తుందండి. దీనిలో భాగంగా మనకి పెనుగొండ లక్ష్మీనారాయణ గారికి అనే రచయిత గారికి ఈ యొక్క కేంద్ర సాహిత్య అకాడమీ అనేది సంబంధించి మనకి పురస్కారం అనేది ప్రధానంగా రావటం అనేది జరిగిందండి. మొట్టమొదటిగా మనకి ఆంధ్రుల సాంఘిక చరిత్రము అనే పంతొమ్మిది వందల యాభై ఐదులో చరిత్రకు సంబంధించి రచన చేసిన మనకి సురవరం ప్రతాపరెడ్డి గారికి ఈ యొక్క కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అనేది మన తెలుగులో మొట్టమొదటిగా రావటం అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత మనకి బొలుసు వెంకటేశ్వర్లు గారు రాసిన పంతొమ్మిది వందల యాభై ఆరులో భారతీయ తత్వశాస్త్రము, అంటే ఇది పరిశోధనకు సంబంధించిందండి. బొలుసు వెంకటేశ్వర్లు గారు రాసిన పరిశోధనకి సంబంధించి ఆయనకి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అనేది తెలుగులో రావటం అనేది జరిగిందండి. ఈ విధంగా మనకి వీళ్ళిద్దరికీ మొట్టమొదటిగా మనకి పంతొమ్మిది వందల యాభై ఐదు అలానే పంతొమ్మిది వందల యాభై ఆరులో వీళ్ళకి సంబంధించి అవార్డులు కనుక వస్తాయి. అలా క్రమం తప్పకుండా మనకి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాలు అనేది మనకి ప్రదానం అనేది చేస్తూనే భారత ప్రభుత్వం ఉందండి. దీనిలో భాగంగానే మనకి రెండు వేల ఇరవై నాలుగులో మనకి దీపిక అనే పుస్తకానికి సంబంధించి ఇది పెనుగొండ లక్ష్మీనారాయణ గారికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అనేది మనకి రావటం అనేది జరిగిందండి. మనకి ఈ అవార్డు కొరకు ఈ పుస్తకం ఏదైనా వ్రాయబడిన భాషలో విశేషమైనదిగా మనకి గుర్తింపు అనేది పొందాలని, ఆ పుస్తకం కొత్తగా సృష్టించబడినది కానీ లేదా విశేషమైన కృషితో కానీ వ్రాయబడిందై ఉండాలని, కానీ అనువాదం మాత్రం కాకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. దీని ప్రాతిపదికనే మనకి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం అనేది మనకి ప్రధానంగా మనకి ఈ యొక్క సంబంధించి అవార్డుని అనేది ప్రదానం చేయడం అనేది జరుగుతుందండి. ఇది మనకి అయితే మనకి కేంద్ర సాహిత్య అకాడమీకి సంబంధించి జ్ఞాపికతో పాటు అందజేసే నగదు బహుమతిని ప్రారంభించినప్పుడు మొట్టమొదటిగా ఐదు వేలు ఉండగా క్రమంగా ఆ మొత్తాన్ని అనేది పెంచుతూ వచ్చారండి. పంతొమ్మిది వందల యాభై ఎనభై మూడులో పదివేలు, అలానే రెండు వేల ఒకటిలో నలభై వేలు, రెండు వేల మూడులో యాభై వేలుగా మన బహుమతి అనేది పెంచారు. అలానే రెండు వేల తొమ్మిది నుంచి పురస్కార గ్రహీతలకు లక్ష రూపాయల చొప్పున మనకి బహుమతి అనేది అందిస్తున్నారండి. అలా మనకి భారతదేశ ప్రభుత్వం అనేది గుర్తించిన ఇరవై ఇరవై రెండు భాషల సాహిత్యవేత్తలకు ఏటా పురస్కారాన్ని అనేది మనకి ప్రధానం అనేది కేంద్ర సాహిత్య అకాడమీ వారు ప్రదానం చేయటం అనేది జరుగుతుందండి. ఇది మీకు మన తెలుగు రచయితల గురించి ఎవరెవరికి వచ్చిందనేది మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. అలానే ఏ ఏ దీంట్లో ప్రధానంగా ఎవరికి ఏ విధ పురస్కారం ఇస్తారనేది కూడా మీరు అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నానండి. దీనిలో భాగంగానే మనము భాషా సమ్మాన్ పురస్కారము సాహిత్య అకాడమీ సంస్థ గుర్తించిన ఇతర భాషల్లో సాహిత్య సృజన సేవ చేసిన వారికి ప్రకటిస్తారండి. అలానే సాహిత్య అకాడమీ అనువాద బహుమతిని సాహిత్య అకాడమీ గుర్తించిన భాషలో అనువాద రచనలు చేసిన వారికి ప్రకటిస్తారు. అలానే సాహిత్య అకాడమీ బాల సాహిత్య పురస్కారాన్ని సాహిత్య అకాడమీ గుర్తించిన భాషలోనే ఉత్తమ బాల సాహిత్యానికి అలానే బాల సాహిత్యానికి సేవ చేసిన వారికి ప్రకటిస్తారు. సాహిత్య అకాడమీ యువ పురస్కారం మాత్రము భారతదేశం గుర్తించిన భాషల్లో ఉత్తమ సాహితీ సృష్టి సృష్టించిన ముప్పై ఐదేళ్లలోపు సాహిత్యవేత్తలకు మనకి ప్రధానంగా ఈ యొక్క కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని అనేది ప్రకటించడం అనేది జరుగుతుందండి. ఇది కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాల గురించి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.